నమస్తే, M NEWS కు స్వాగతం. కపిలేశ్వరపురం గ్రామంలో గల మండల తహసీల్దార్ కార్యాలయంలో ఈవీఎంలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రాబోయే 2024 సంవత్సరంలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఉపయోగించే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ద్వారా ఏ విధంగా ఓటు వేయాలి అనే అంశంపై తహసీల్దార్ కొమరం సూర్యారావు అవగాహన కల్పించారు. తహసీల్దార్ కార్యాలయంలో గల డమ్మీ ఓటింగ్ యంత్రం ద్వారా కపిలేశ్వరపురం గ్రామానికి చెందిన ఓటర్లకు ఈ రోజు శనివారం అవగాహన కల్పించారు. ఇక ఈ రోజు నుండి 50 రోజుల పాటు మండలంలో గల అన్ని గ్రామాలలో వీఆర్ఓ, పోలీస్ కానిస్టేబుల్ తో కూడిన టీం ప్రతి ఓటర్కు ఈవీఎంల ద్వారా ఓటింగ్ విధానంపై వివరించడం జరుగుతుందని తహసీల్దార్ కొమరం సూర్యారావు మీడియాకు తెలియజేశారు. ఈ అవగాహన కార్యక్రమంలో deputy tahsildar Venkateswararao, surveyor Srirama Prasad, revenue inspector N Srinivas, VRO T Venkateswararao తదితరులు పాల్గొన్నారు.
కపిలేశ్వరపురం గ్రామంలో ఉన్నామండి. అయితే ప్రస్తుతం రాబో సంవత్సరం 2024 సంవత్సరంలో జరగబోయే సాధారణ ఎన్నికల దృష్ట్యా ఓటర్లు అందరికీ ఓటు ఈవీఎం మిషన్ ద్వారా ఏ విధంగా ఓటును ఉపయోగించుకోవాలనే విషయమై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడికి ప్రస్తుతం కపిలేశ్వరపురం గ్రామం వాస్తవ్యులు, మన ఓటర్లు ఇక్కడికి హాజరయ్యారు. వీరికి అవగాహన కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ యొక్క అవగాహన కార్యక్రమం నిమిత్తం ఈవీఎంల ద్వారా అవగాహన కల్పించుటకు మొత్తం 20 గ్రామంలో కూడా, కపిలేశ్వరం మండలం 20 గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సచివాలయంలోనూ ఎక్కువగా ఈ పబ్లిక్ ఎక్కడైతే ఇక్కడ వస్తుంటారో అక్కడ ఈ ఓటర్లు అందుబాటులో ఉండే వారికి ఈ యొక్క కార్యక్రమాన్ని అవగాహన సదస్సుని నిర్వహించడం జరుగుతుంది. దీనికి సెక్టార్ ఆఫీసర్స్, గ్రామ విఆర్ఓ గారు, తర్వాత మరొక అదనంగా ఇంకొక విఆర్ఓ గారు, ఒక పోలీస్ కానిస్టేబుల్, వీరందరూ కూడా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ యొక్క అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఈనాటి నుండి సుమారుగా 50 రోజుల వరకు ప్రతి గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రతి గ్రామంలో అన్ని ఈ వీధుల నుండి ప్రతి ఒక్క ఓటరు దీని మీద అవగాహన పెంచుకొని 2024 జరగబోవు ఎన్నికలకు ఓటును సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.